గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలో ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడొచ్చు సార్, జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. వచ్చే వారంలో విధుల్లోకి జీపీఓలు, గ్రామ పాలనాధికారులుగా జీపీఓ నియామక ప్రక్రియ కొలిక్కి వస్తుంది. ఈ పోస్టులకు ఎంపికైన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు వచ్చే వారం నుంచి విధుల్లోకి రానున్నట్లుగా రెవెన్యూ వర్గాలు చెప్తున్నాయనేసి ఇక్కడ రావడం జరిగింది. సో ఇప్పటికే ఆరు వేల ఐదు వందల మంది జీపీఓల జిల్లాలు కేటాయిస్తూ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి కలెక్టర్కు ప్రతిపాదనలు వెళ్ళాయనేసి ఇక్కడ రావడం జరిగింది. మరి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే వాస్తవానికి ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి జీపీఓలు కనుక చూస్తున్నట్లయితే దాదాపుగా ఐదు వేల తొమ్మిది వందల యాభై పైగా పోస్టు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ప్రభుత్వము మరి ఈ నోటిఫికేషన్స్ను భర్తీ చేయాలనేసి భావిస్తుందండి. ఎందుకంటే ఈ నోటిఫికేషను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేస్తారా లేదా అన్న దానిపై ఒక సందేహం వ్యక్తం చేస్తున్నారు. అయితే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసుకున్నట్లయితే మరి రీషెడ్యూల్లో జీపీఓ సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్ లేదు కాబట్టి మరి దానికంటే ముందే దాన్ని ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తారా అన్న దానిపై చూడాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో గ్రామ పరిపాలన అధికారులు అనేది చాలా ఖచ్చితంగా ఉన్న ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వము ప్రవేశపెట్టేటటువంటి స్కీమ్స్ అయినా సరే గ్రామంలో ప్రతి రైతులకు లభించాలంటే, ప్రతి పేద వ్యక్తులకు లభించాలంటే గ్రామ పరిపాలనా అధికారి ఖచ్చితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పోస్ట్ అనేది చాలా ముఖ్యంగా కీలక పాత్రగా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా అయితే జీపీఓ నియామకాలు చేపట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఏఈ డిప్యూటీ సర్వేయర్ల పోస్టులను ఖాళీగా ఉన్నాయి. అవి ప్రస్తుతము ప్రభుత్వము జాబ్ క్యాలెండర్లో విడుదల చేస్తామనేసి చెప్పిందనేసి, సో వెంటనే క్యాలెండర్ విడుదల చేయాలంటూ పలు నోటిఫికేషన్లను విడుదల చేయాలనేసి డిమాండ్ చేశారు. ఇక్కడ విద్యార్థి నేతలు రాకేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. సో మొత్తానికైతే రీసెంట్గా కోదండరామ్ సార్ని కూడా కలవడం జరిగింది. కోదండరామ్ సార్ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఉద్యోగాల విషయంలో మరి ఈ అసెంబ్లీ సెషన్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతుందనేసి, అది కూడా మరి డిప్యూటీ సీఎంతోనే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయబోతున్నాము, మరి నలభై వేల ఉద్యోగులు ప్రాసెసింగ్లో ఉన్నాయంటూ కూడా చాలామంది కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా చూసుకున్నట్లయితే మరి చాలామంది నిరుద్యోగులు వివిధ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కలిసి కూడా వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఖాళీ అయిన టీచర్ పోస్టులు భర్తీ చేయండి, టీపీటీయు ఇక్కడ చూడొచ్చు సార్, టీచర్లో ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం. విద్యా వాలంటీర్ ద్వారా పోస్టులు నింపాలనేసి కోరారు. అదేవిధంగా ఇక్కడ టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ ఖాళీ అయిన ఎస్జిటి పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి ఇక్కడ టీపీటీయు ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ కనుక అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ల పదవీ విరమణ వయో పరిమితిని పెంచొద్దు అనేసి ఇక్కడ అగ్రివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మరి వయో పరిమితిని పెంచొద్దు అనేసి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇక్కడ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు శుక్రవారం ఆందోళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కనుక చూసుకున్నట్లయితే రోడ్డు ప్రమాదంలో ఏడవ స్థానంలో ఏపీ ఉండగా ఎనిమిదవ స్థానంలో తెలంగాణ ఉన్నదనేసి ఇక్కడ చూడొచ్చు సార్. నెక్స్ట్ దీన్ని రోడ్ యాక్సిడెంట్ ఇన్ ఇండియా రెండు వేల ఇరవై మూడు ఆ నివేదికలో వెల్లడించింది అనేసి కూడా ఇక్కడ టాప్ టెన్లో ఉన్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళా భద్రతలో నారీ శక్తి ఏదైతే ఉన్నదో నారీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నివేదిక ప్రకారం హైదరాబాద్కు ఎనిమిదవ స్థానము మహిళా భద్రతలో ఉన్నదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే తలసరి జీడిపిలో తెలంగాణ రెండవ స్థానంలో ఉండడం అనేసి ఇక్కడ రిజర్వ్ బ్యాంకు ఒక తాజా నివేదిక వెల్లడించడం జరిగింది సార్. సో దేశంలో తలసరి జీడిపిలో కర్ణాటక అగ్రస్థానం ఉండగా తెలంగాణ రెండో స్థానం ఉందనేసి ఇక్కడ చూడదు సార్. మొత్తానికి ఈరోజు సంబంధించినటువంటి అన్ని ఆర్టికల్ ఇంపార్టెంట్స్, అదేవిధంగా జాబ్ సంబంధించినటువంటి అప్డేట్స్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.